శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపులైన సభకు నమస్కారం. నేటి నుండి మన ఆర్ఎన్ఆర్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్లో పంచమ వేదమైన మహాభారతాన్ని పద్దెనిమిది పర్వాలు ప్రారంభిస్తున్నాను. శ్రద్ధాళులై వింటే ఆ త్రిమూర్తుల అనుగ్రహం మీకు కలుగుతుంది. మహాభారతము పద్దెనిమిది పర్వాలు. ఆది పర్వము, సభాపర్వము, అరణ్య పర్వము, విరాట పర్వము, ఉద్యోగ పర్వము, భీష్మ పర్వము, ద్రోణ పర్వము, కర్ణ పర్వము, శల్య పర్వము, సౌప్తిక పర్వము, స్త్రీ పర్వము, శాంతి పర్వము, అనుశాసనిక పర్వము, అశ్వమేధ పర్వము, ఆశ్రమవాస పర్వము, మౌసల పర్వము, మహాప్రస్థానిక పర్వము, స్వర్గారోహణ పర్వము. పద్దెనిమిది పర్వాలు మహాభారతాన్ని సంస్కృతంలో వేదవ్యాస భగవానుడు రచించారు. దాన్ని తెలుగులో కవిత్రయము నన్నయ్య గారు, తిక్కన గారు, ఎర్రాప్రగడ గారు రచించారు. మహాభారతం ప్రారంభం శ్రీకారంతో ప్రారంభించారు. శ్రీ అంటే లక్ష్మి, భోగము, సంపద. రచనాపరంగా మంచి సాంప్రదాయం. నన్నయ్య గారు ప్రారంభిస్తూ శ్రీవాణి గిరిజాశ్రాయ లలితో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంచ విహితాం శ్రీపుంస యుగోద్భవం తే వేదత్రయమూర్తయ శ్రీపురుష సంపూజితా వత్సురై భూయాసుహ పురుషోత్తమాం భుజభవ శ్రీకంధరా శ్రేయసే. ఎవరైతే మహాభారతం వింటున్నారో వారికి లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మదేవుల శ్రేయస్సు కలుగుగాక అని సాక్షాత్ ఋషితుల్యుడైన ఆదికవి నన్నయ్య గారు ఫలశ్రుతి చెప్పి ఉన్నారు. అందువల్ల శ్రద్ధాళులై మహాభారతాన్ని వినండి. తెలుగులో మహాభారతం రావడానికి కారకులు రాజరాజ నరేంద్రుడు. పదకొండవ శతాబ్దంలో రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకుని ఆంధ్రదేశాన్ని పరిపాలించే రోజులలో ఆయన ఆస్థానంలో కవి పండితుడు అయిన నన్నయ్య గారిని చూసి నమస్కారం చేసి, మహానుభావ నన్నయ్య, నీలాంటి మహాత్ములు ఉన్నప్పుడే మేము సద్వినియోగం చేసుకోవాలా. భారతం సంస్కృతంలో ఉంది, అది తెలుగులో అనువదిస్తే తెలుగు వారందరూ కూడా ఆ ఫలితం పొందగలరు అని ఆయన వినయంతో ప్రార్థిస్తే, అప్పుడు నన్నయ్య గారు రాజా నరేంద్రుడిని అడిగారు, ఏమయ్యా అష్టాదశ పురాణాలు ఉన్నాయి కదా, మరి మహాభారతమే ఎందుకు తెలుగులో అనువదించాలా అని అడిగితే అప్పుడు రాజరాజ నరేంద్రుడు చెబుతున్నారు, అమల సువర్ణ శృంగ కురమై కపిలంబగు గోశతంభు ఉత్తమ బహు వేద విప్రులకు దానము చేసిన తత్ఫలంభు తద్యమ సమకూరు భారత కథాశ్రవణాభిరతిన్ మదీయ చిత్తము అనిశంభు భారత కథాశ్రవణ ప్రవణంభు కావునన్. mahabharatam విన్నవారికి వంద కపిల గోవులు వేద వేదాంగాలు చదివిన బ్రాహ్మణులకు దానం చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితము ఆ mahabharatam విన్న వాళ్ళకి ఆ ఫలితం లభిస్తుంది. అందుకే తెలుగులో రచిస్తే తెలుగు వారందరూ కూడా ఆ ఫలితం పొందగలరని ఆయన వినయంతో ప్రార్థిస్తారు. తెలుగులో mahabharatam రావాలని ఆలోచన రావడం ఈశ్వరానుగ్రహం. అటువంటి రాజరాజ నరేంద్రుడు గుణగణముల గురించి నన్నయ్య గారు చెప్తున్నారు. రాజకులైక భూషణుడు, రాజమనోహరుడు, అన్యరాజ తేజోజయశాలి శౌర్యుడు, విశుద్ధ యశశరదిందు చంపారాజిత సర్వలోకుడు, అపరాజిత భూరి కృపాణద రాజల శాంత శాస్త్రవ పరాగుడు, రాజమహేంద్రుడున్నతిన్. ఆయన యుద్ధంలో దిగితే అపజయం ఎరుగని మహావీరుడు. రాజరాజ నరేంద్రుడిని చూస్తేనంట పౌర్ణమి నాటి చంద్రుడిని చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఉంటుందంట. ఆయన విమ్ విమలాదిత్య తనూజుడు, విమల విచారుడు, కుమార విద్యాధరుడు, ఉత్తమ చాళుక్యుడు, విదాగమ వితశ్రముడు, తుహినకరుడు ఉరుకాంతిన్. రాజరాజ నరేంద్రుడు విమలాదిత్యుడు కుందలాంబ దంపతులు జన్మించారు. ఆయనకి అన్ని ఆగమ శాస్త్రాలు తెలుసు. అటువంటి రాజరాజ నరేంద్రుడు మహాభారతాన్ని తెలుగులో అనువదించడానికి పూనిక దాల్చిన ఆదికవి నన్నయ్య గారి గుణగణముల గురించి వివరణ చేస్తూ, తన కుల బ్రాహ్మణు అనురక్తు అవిరళ జప హోమ తత్పరు విపుల శబ్ద శాసను సంహితాభ్యాసు బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరతు పాత్రు ఆపస్తంభ సూత్రు ముద్గల గోత్రజాతు తద్వినుతావదాత చరితు లోకజ్ఞు ఉభయ భాషా కావ్య రచనాభిశోభితు సత్ప్రతిభాభియోగ్యు నిత్య సత్యవచను మత్య మరాధిపాచార్యు సుజను నన్నపారు చూచి పరమధర్మ విధుడు మన చాళుక్యన్వయాభరణుడిట్టులని కరుణతోడా.
నన్నయ్య గారు సంస్కృతాంధ్ర భాషల్లో మహాపండితుడు. ఆయన వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, పురాణ ఇతిహాసాలు ఔపాసన పట్టారు. ఆయన నిజం పలకడం కాదు, సత్యం పలికే వ్రతం ఉంది. అటువంటి నన్నయాచార్యులు రాజరాజ నరేంద్రుడు అంటున్నారు, అయ్యా mahabharatam అనే సముద్రాన్ని దాటాలంటే సామాన్య విషయం కాదయ్యా. అమలిన తారకా సముదయముల నెన్నను సర్వవేద శాస్త్రముల అశేష సారము ముదంబున పొందను బుద్ధి బహు విక్రమమున దుర్గమార్ద జల గౌరవ భారత భారతీ సముద్రము దర్యంగ ఈదను విధాతృనికైనను నేరబోలునే. ఎంత గజీతగాడైనా కానీ సముద్రాన్ని ఈదరి నుంచి ఆ నది వరకు వెళ్ళడం సాధ్యం కాదు. అటువంటి మహాభారతాన్ని మనము అనువదించాలంటే దేవతల అనుగ్రహం ఉండాలా? నేను దేవతలను ప్రార్థిస్తాను, వారి అనుగ్రహం కలిగిందా నీ కోరిక తప్పక నెరవేరద్దని రాజా నరేంద్రుడు రోజూ చేసే ఐదు పనుల గురించి నన్నయ్య గారు వివరణ చేస్తూ, ఇవి ఏనున్ సతతంబు నాయడగరంబిష్టంబులయ్యుండు బాయవు భూదేవ కులాభితర్పణ మహీయ ప్రీతియున్ భారత శ్రవణాసక్తియు పార్వతీపతి పాదాబ్జ ధ్యాన పూజా మహోత్సవమున్ సంతత దానశీలతయు శశ్వత్సాధు సాంగత్యమున్. నన్నయ్య గారు రోజు బ్రాహ్మణులకు సేవ చేస్తూ ఉండేవారు. mahabharatam రోజు వింటూ ఉండేవారు. సత్పురుషుల దగ్గర mahabharatam వింటూ ఉండేవారు. దాన ధర్మాలు చేస్తూ ఉండేవారు. అటువంటి ఆయన రెండు పూట్ల శివపూజ చేస్తూ ఉండేవారు. అటువంటి రాజరాజ నరేంద్రుడు కోరిక మేరకు నన్నయ్య గారు దేవతలను ప్రార్థించి మహాభారతాన్ని ఎలా ప్రారంభించారో రేపటి రోజు నేను సవివరంగా వివరణ చేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.